Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జున్ను లక్కీ ఇద్దరు కూడా మనీషా దేవయాని చూస్తూ ఉంటారు. ఇక జున్ను అయితే, లక్కీ నాకు మాత్రం మనీషా ఆంటీ నీకు అమ్మగారు అవటం నాకు అస్సలు నచ్చలేదు. మనీషా ఆంటీ నిన్ను బాగా చూసుకుంటుందంటావా? ఏమో జున్ను, నాకు కూడా మనీషా ఆంటీ అంటే ఇష్టం లేదు, కానీ మా నాన్నకి ఇష్టం. మా నాన్న ఓకే చెప్పారు, అందుకే నేను కూడా ఓకే చెప్పాల్సి వచ్చింది. అది కాదు లక్కీ, రేపు మనీషా ఆంటీ నిన్ను బాగా చూసుకోకపోతే అప్పుడు నువ్వు బాగా ఏడుస్తావు కదా, మరి అవన్నీ ఆలోచించలేదా నువ్వు? ఏమో మా నాన్న ఉంటే నాకు అన్నీ ఉన్నట్టే, మా నాన్న కోసం నేను ఏదైనా చేస్తాను అని అంటూ ఉంటే, అంటే ఇప్పుడు నువ్వు మీ నాన్న సంతోషం కోసం ఒప్పుకున్నావు అన్నమాట అని అనగానే అప్పుడే మనీషా ఏమో ఇక దేవయానిని, ఆంటీ ముందు మీరు వెళ్ళి ఆ లక్ష్మిని పిలవండి, ఇప్పుడెందుకు మనీషా లేనిపోయిందంతా, ఆంటీ వెళ్ళి పిలవండి నాకు పనుంది అని అనగానే ఇక వెంటనే అని లక్ష్మిని పిలుచుకొని వస్తుంది. ఇక లక్ష్మి ఏమో, ఏంటి చిన్నత్తయ్య గారు నన్నెందుకు పిలుస్తున్నారు? మనీషా నీతో ఏదో మాట్లాడాలంట. ఇప్పుడు మనీషాకి మిత్రకి పెళ్ళైతే లైఫ్ లాంగ్ నువ్వు ఏడుస్తూ ఉండాలి కదా, అందుకే ఒకసారి నీకేదో ఛాన్స్ ఇవ్వడానికి పిలుస్తున్నట్టుంది. మనీషా ఎంత అనుకున్నా సరే ఈ పెళ్ళి ఎప్పటికీ జరగదు. ఏంటి లక్ష్మి పగటి కళ్ళకు అంటున్నావా ఏంటి? ఈ పెళ్ళిని నువ్వు ఆపుతావా? అరవింద్ అక్క ఆపుతుందా? ఎవరు ఆపుతారు చెప్పు. ఎలాగో ఎలా అవుతుందో నాకు తెలీదు, కానీ ఖచ్చితంగా మనీషా కోరిక నెరవేరదు. ఈ పెళ్ళి ఖచ్చితంగా ఆగిపోతుంది, ఆ నమ్మకం నాకుంది అంటూ లక్ష్మి మనీష దగ్గరికి వస్తుంది. ఇక లక్కీ జున్ని కూడా అక్కడే ఉండి డల్గా కూర్చుంటారు. ఇక మనీష అయితే లక్ష్మి రాగాలే, ఏంటి లక్ష్మి ఇక కాసేపట్లో మిత్ర నా మెళ్ళో మూడు ముళ్ళు వేస్తాడు, ఇక మిత్ర నా సొంతమవుతాడు, ఇక మిత్ర ఎప్పటికీ నీకు దక్కడు. ఏంటి ఇదంతా కూడా నీకు చాలా బాధగా అనిపిస్తుందేమో. చూడు మనీషా, నువ్వు పగటి కళ్ళు కంటున్నావు, కానీ ఒక్కసారి ఆ పగటి కళ్ళలోంచి బయటకు వస్తే అప్పుడు నీకు విషయం ఏంటో అర్థమవుతుంది. ఏంటి లక్ష్మి ఇంత జరుగుతున్నా ఇంకా నీలో కాన్ఫిడెన్స్ తగ్గలేదు? ఇంకా నాకు మిత్రకి పెళ్ళి జరగదని అనుకుంటున్నావా? ఇంకా కాసేపట్లో మిత్ర నా మెళ్ళో తాళి కడతాడు, అది ఎవ్వరూ ఆపలేరు. ఆ విషయం నీకు తెలుసా? ఇంకా లక్ష్మి మనీషా చూడు లక్ష్మి, ఇదంతా కాదు, అసలు నేను ఇక్కడికి ఎందుకు రమ్మన్నానో తెలుసా అని వెనకాలనే ఒక్కసారిగా లక్ష్మి అని అనడంతో జున్ను ఇంకా లక్కీ ఇద్దరు కూడా ఇదేంటి మనీషా అంటే మీతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు అని జున్ను లక్కీ ఇద్దరు కూడా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. ఇక మనీషా, నీకు ఒక విషయం తెలుసా లక్ష్మి? లక్కీ ఎవరనుకుంటున్నావు? లక్కీ అలాగే జున్ను ఇద్దరు కవలలు. అవును, ఆ రోజు నువ్వు ఊటీలో కన్నది కవలల్ని, లక్కీని మిత్ర తీసుకొచ్చి పెంచుకున్నాడు అని అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతుంది. ఈ విన్ ఈ మాట విన్న జున్ను లక్కీ కూడా షాక్ అయిపోతారు. ఏంటి మన ఇద్దరం కవలలమా అంటే నువ్వు నాకు నిజంగానే బ్రోవా అని లక్కీ అంటుంది. ఇక మనీషా ఎలా చెప్పడంతో లక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు మనీషా నువ్వు? అవును, ఆ రోజు నిన్ను హాస్పిటల్కి తీసుకొచ్చినప్పుడు నీకు డెలివరీ అయింది. లక్కీని తీసుకొని మిత్ర చేతిలో నర్స్ పెట్టగానే నువ్వు అక్కడ మమ్మల్ని చూసి పారిపోయావు. కానీ ఆ పాప మా దగ్గరే ఉండింది. ఆ విషయం నాకు ఈ మధ్యనే తెలిసింది. ఇప్పుడు ఆ నీ కన్న కూతురు వల్లే మా ఇద్దరి పెళ్ళి జరుగుతుంది. కానీ ఇంకొక విషయం చెప్పనా లక్ష్మి? లక్కీ నీ సొంత కూతురే. ఆ విషయం నాకు తెలిసింది. లక్కీని అడ్డు పెట్టుకుని మిత్రతో నా పెళ్ళికి ఓకే చెప్పించాను. కానీ ఇప్పుడు నా పెళ్ళి జరిగాక ఏం జరుగుతుందో తెలుసా? ఏం మాట్లాడుతున్నావు? అవును, ఇక నా పెళ్ళి మిత్రతో జరిగిన వెంటనే లక్కీని కూడా నీ దగ్గరికే పంపించేస్తాను. అప్పుడు మిత్ర నేను హ్యాపీగా ఉండొచ్చు. ఇక తర్వాత మిత్రతో నేను పిల్లల్ని కంటాను. ఆ పిల్లలు ఈ నందన్ కుటుంబానికి వారసులవుతారు. ఎలా ఉంది నా ప్లాన్? మనీషా, ఆయన లక్కీని ఎంతో ఇష్టపడతారు. లక్కీ కోసమే ఈ పెళ్ళికి ఓకే చెప్పారు. నువ్వు ఈ పని చేస్తున్నావని తెలిస్తే ఎప్పటికీ ఆయన నిన్ను క్షమించరు. ఎవరు చెప్తారు? నువ్వా లేకపోతే ఇంకెవరైనా? చూడు, ఎప్పటికీ కూడా నీ పిల్లల్ని నా పిల్లలుగా పెరగనివ్వను. అవును, పెళ్ళైన వెంటనే లక్కీ నీ కూతురన్న నిజాన్ని మిత్ర దగ్గర చెప్తాను. అప్పుడు మిత్ర నీ మీద ఉన్న కోపంతో లక్కీని దూరం చేస్తాడు. ఇక నేను మిత్ర కలిసి సంతోషంగా ఉండొచ్చు అని వెనకాలనే లక్ష్మి చాలా బాధపడుతుంది. ఇక మనిషి అక్కడి నుంచి వెళ్ళిపోగానే లక్కీ జున్ను ఈ మాటలన్నీ విని, అంటే బ్రో మీ అమ్మ మా అమ్మ మన ఇద్దరం ట్విన్స్. ఇప్పుడు ఈ విషయం డాడీకి తెలీదు. ఎలా అయినా సరే మనం ఈ పెళ్ళి జరగకుండా చూడాలి. మమ్మీ డాడీని మనం కలపాలి అని ఇద్దరు కూడా అనుకుంటారు. మరి ఎలా? నా దగ్గర ఐడియా ఉంది, నువ్వేం కంగారు పడద్దు లక్కీ అని జున్ను అంటాడు. ఇంకా ఒక పక్కన లక్ష్మి లక్కీ తన కన్న కూతురేనని, పెళ్ళైతే నా ఇద్దరు పిల్లలు ఏమైపోతారు, లక్కీ తండ్రి లేకుండా అస్సలు ఉండలేదు అని చాలా టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మిత్ర ఏమో పీటల మీద కూర్చుంటాడు. లక్ష్మి జ్ఞాపకాలు లక్ష్మి మాటలే గుర్తుకు వస్తూ ఉంటాయి. అరవింద, జయదేవు, ఇక వివేక్, జాను, దేవయాని అందరూ కూడా అక్కడే ఉంటారు. కానీ ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి. మనీష అయితే చాలా హ్యాపీగా ఇక స్టేజ్ దగ్గర కూర్చొని ఉంటుంది. ఇక మిత్ర అయితే మనీష పక్కనే కూర్చొని ఉంటాడు. ఇంకాసేపట్లో మిత్ర నా మెళ్ళో తాళి కట్టేస్తాడు అని మనీష సంతోషంగా ఉంటే దేవయాని, ఏంటి పంతులు గారు గంట నుంచి మంత్రాలు చదువుతూనే ఉన్నారు, త్వరగా కట్టించండి తాళి, ఒక పని అయిపోతుంది అని అనుకుంటూ ఇక ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితిలో ఆగదు అని చెప్పి అనుకుంటూ మిత్ర మనీష మెడలో తాళి కడుతూ లక్ష్మి వైపు చూస్తాడు. ఒక్క క్షణం లక్ష్మి మె కళ్ళ చూసి మిత్రకి అచ్చం లక్ష్మి ఏడుస్తున్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి మిత్ర తాళి తీసుకొని లక్కీని చూస్తూ మనీషా మెడలో కట్టబోతూ ఒక్కసారిగా ఆగిపోతాడు. ఇక వెంటనే లక్కీ అలాగే జున్ను, ఆగండి డాడీ, మీరు మనీషా ఆంటీ మెడలో తాళి కట్టొద్దు, మనీషా ఆంటీని పెళ్లి చేసుకోవద్దు. లక్కీ, అదేంటి నువ్వే కదా ఈ పెళ్ళికి ఓకే చెప్పావు అని మిత్ర అనడంతో ఇక మనీషా, ఏంటి లక్కీ ఏమైంది? నాకు నీ ఒక్కసారి పెళ్ళైతే నేను నీకు అమ్మనవుతాను. నో, మీరు గుడ్ మమ్మీ కాదు, మీరు బ్యాడ్ మమ్మీ, మీరు నాకు వద్దు. ఏంట్రా ఏమైంది లక్కీ అని మిత్ర అంటాడు. ఇక అరవింద, ఆ చిన్న పిల్లకైనా అర్థమైంది, నీకు మాత్రం అర్థం కావట్లేదా మిత్ర అని అనగానే ఇక లక్కీ, లక్కీ ఎందుకు నో చెప్తుందో నాకు తెలుసు అంకుల్ అని చెప్పేసి జున్ను అంటాడు. ఏంట్రా ఏమంటున్నావు? అవును, మనీషా అంటే ఈ పెళ్ళికి ఓకే చెప్పింది కేవలం మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం కోసమే, లక్కీకి మమ్మీగా రావటం కోసం కాదు. అవును, ఎందుకంటే లక్కీని మీ పెళ్ళయ్యాక వదిలేస్తానని, అలాగే మీ నుంచి దూరం చేస్తానని చెప్తుంది అని వెనకాలనే ఒక్కసారిగా మనీషా దేవయాని షాక్ అవుతారు. ఇక మిత్ర, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? అవును అంకుల్, కావాలంటే ఇదిగోండి ఈ ఫోన్లో వీడియో చూడండి, మనీషా ఆంటీ ఇందాక సంయుక్త ఆంటీతో మాట్లాడిన మాటలు అని వెనకాలే ఇక మనీషా ఏమో వీడియోలో, ఒక్కసారి నా పెళ్ళవని, పెళ్ళైన వెంటనే లక్కీని మిత్రకి దూరం చేస్తాను, మిత్రతో నేను పిల్లల్ని కంటాను, నా పిల్లలు నందన్ కుటుంబ వారసులు అవుతారు అన్న మాటలు వినిపిస్తాయి. ఒక్కసారిగా ఆ మాటలు విన్న మిత్ర షాక్ అయిపోతాడు. ఇంకా జున్ను అయితే, అంకుల్ ఇప్పటికైనా తెలిసిందా ఈ మనీషా ఆంటీ కుట్ర ఏంటో? మనీషా ఆంటీ మీరనుకున్నట్టు ఈ పెళ్ళిని లక్కీ కోసం చేసుకోవట్లేదు, లక్కీని మిమ్మల్ని దూరం చేయడం కోసం చేసుకుంటుంది అని వెనకాలనే ఇంక దేవి అని, మిత్ర చిన్నపిల్లల మాటలు పట్టించుకోవద్దు, మనీషా ఏదో ఇరిటేటింగ్లో అలా అనుంటుంది. ఇంకా మనీష కూడా, అవును మిత్ర, నేనేదో సంయుక్తతో క్యాజువల్గా జోక్ చేస్తూ అలా మాట్లాడాను. స్టాప్ it Manisha, ఇక నాకేమీ చెప్పొద్దు. ఇప్పటి వరకు నేను ఈ పీటల మీద కూర్చుంది నిన్ను పెళ్లి చేసుకుంటానంది లక్కీ కోసమే, లక్కీకి వాళ్ళ అమ్మ లేని లోటును తీరుస్తావని. అంతేగాని నువ్వు లక్కీని నా నుంచి దూరం చేస్తానన్న మాట ఎట్టి పరిస్థితుల్లోనూ నేను తీసుకోలేకపోతున్నాను. చూడు మనీషా, నీలో ఈ స్వార్థం ఉందని తెలిసాక కూడా నిన్ను పెళ్లి చేసుకుంటే నా కూతుర్నికి నేను ద్రోహం చేసిన వాణ్ణి అవుతాను. అందుకే నేను ఎప్పటికీ నిన్ను పెళ్లి చేసుకోను. నిన్ను కాదు, అసలు నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోను. ఇక లక్కీ నేను, అదే నాకు చాలు అంటూ మిత్ర మెడలో ఉన్న దండనికి తీసి పడేసి పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా మనీషా షాక్ అయిపోతుంది. ఇక లక్ష్మి అలాగే అరవింద చాలా సంతోషపడతారు. ఇక దేవయాని ఏంటి మనీషా ఇదంతా అని అంటూ ఉంటే అరవింద, ఒరే జున్నుగా నిజంగా నువ్వు సూపర్ రా, ఈ పెళ్ళిని ఎలా ఆపాలని మేమందరం ఎంత టెన్షన్ పడుతూ ఉంటే నువ్వు ఒక చిన్న వీడియోని చూపించి మిత్ర మనసుని మార్చేశావు, నువ్వు సూపర్ రా, మరి మనవడా మజాకా అని చెప్పి లక్కీ అంటుంది. ఒక్కసారిగా అరవింద అలా చూస్తూ ఉంటే, ఏం లేదు జున్ను కూడా నీకు మనవడిలాగే నారదా నానమ్మ, అందుకే అలా అన్నాను అని వెనకాలనే నిజంగానే నా మనవడు సూపర్ అని అరవింద దేవయ్య అని జయదేవ్ అనుకుంటూ ఉంటారు. ఇక లక్ష్మి కూడా జున్నుని హక్ చేసుకుని మురిసిపోతూ ఉంటుంది. ఇంతలోకి దేవయాని, మనీషా ఈ పెళ్ళి ఆగాలంటే కేవలం నీ వల్లే అని అన్నాను, అదే ప్రూవ్ చేశావు. నీ వాగుడు వల్లే ఈరోజు మిత్ర నీ మెళ్ళో తాళి కట్టలేదు. ఇన్న సంవత్సరాల నుంచి నువ్వు ఎదురు చూస్తున్న రోజు నీ వల్లే చెడిపోయింది అంటూ ఒక్కసారిగా దేవయాని మనీషాని తిట్టేస్తుంది. ఇక లక్ష్మి, చూసావా మనీషా, నేను నీకు చెప్తూనే ఉన్నాను ఈ పెళ్ళి మేమెవ్వరం ఆపకపోయినా ఆగిపోతుంది అని. చూసావుగా నిజమైంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, నువ్వెప్పటికీ ఆయన జీవితంలో స్థానం సంపాదించుకోలేవు. లక్ష్మి, ఇప్పుడేదో ఈ పెళ్ళి ఆగిపోయిందని నువ్వు అడ్వాంటేజ్ తీసుకోమాకు. తీసుకోవడం కాదు, మిత్రగారంతట మిత్రగారే నా గురించి నిజం తెలుసుకునేలా చేస్తాను. మిత్రగారే నా కోసం వెతికి నన్ను భార్యగా ఇంటికి తీసుకొచ్చేలాగా చేస్తాను. చూస్తూ ఉండు, నెల రోజులుగాల్లో మిత్రగారి మనసు మారుస్తాను. నీ నిజస్వరూపం మిత్రగారికి తెలిసేలా చేస్తాను అని చెప్పేసి లక్ష్మి ఇంకా మనీషాతో ఛాలెంజ్ చేస్తుంది. ఇక జున్ను అలాగే లక్కీ, బ్రో మనం ఎలాగైనా మమ్మీ డాడీని కలపాలి. అవును లక్కీ, అమ్మ ఇన్ని రోజులు నాన్న గురించి నాతో చెప్పలేదు, కానీ మీ నాన్నే మా నాన్న అని తెలిసాక ఇక మనం వాళ్ళని కలపడానికి ప్రయత్నం చేద్దాం. అవును, ఎలా అయినా మనం వాళ్ళిద్దరినీ కలుపుదాం, మనకి నిజం తెలిసిన విషయం మనం బయట పెట్టద్దు అని ఇద్దరు అనుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి లక్ష్మి వస్తుంది. ఇక లక్కీ తన కన్న కూతురు అన్న విషయం తెలిసి ఒక్కసారిగా లక్కీని జున్నుని హక్ చేసుకుని ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక లక్కీ అలాగే జున్ను కూడా అమ్మకి నిజం తెలిసింది కదా అని మనసులో అనుకుంటారు. సో ఫ్రెండ్, ట్విస్ట్ అదిరింది కదా. ఇక కమింగ్ ఎపిసోడ్స్ అలాగే ఉంటాయి, చూడండి, don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపో.